గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అతలాకుతలమవుతున్నారు. 2 రోజులుగా జలదిగ్బంధంలో విజయవాడ, అనేక కాలనీలకు అందని వరద సాయం. విజయవాడలో 11 మంది వరద ప్రవాహంలో చనిపోయారు. ఇంకా వేల మంది జనాభా లోతట్టు ప్రాంతాలలోనే చిక్కుకుపోయారు. వారికి సరైన ఫుడ్ లేదు. కనీసం ఇప్పటి వరకు వాటర్ ప్యాకెట్ కూడా వెళ్ళలేదు వారి దగ్గరికి. గత 2 రోజులుగా చుక్క నీరు లేక, ఆ విషయం ఎవరికీ చెప్పుకోలేక, ఫోన్లో సిగ్నల్ లేక నానా అవస్థలు పడుతున్నారు. మరోపక్క ప్రభుత్వం ప్రజలకు ఆహారం మరియు సరుకులను కంటైనర్లో తీసుకువస్తున్నారు. విజయవాడలో ఫుడ్ ట్రక్ అక్కడికి చేరుకోగానే జనం ఆహారం కోసం ఎంతగా ఎదురు చూస్తున్నారంటే అంతటి దయనీయమైన పరిస్థితి కనబడుతుంది. 3 లక్షల మందికి సరిపోయే ఆహార పొట్లాలను తయారు చేయించి పంచిపెడుతున్న ఏపీ గవర్నమెంట్. కుండపోత వర్షాలకు ఖమ్మం జిల్లా అతలాకుతలమైంది. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ నగరంలో వరద బీభత్సం సృష్టించింది. రోడ్లపైకి నీరు వచ్చి చేరి గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలిగింది. వరదలకు పలు కాలనీలు ముంపులో చిక్కుకున్నాయి. రాత్రికి రాత్రే ఊర్లను, కాలనీలను ముంచెత్తింది వరద. 50 ఎకరాలలో పంటలు దెబ్బతిన్నాయి. ప్రభుత్వం ఖమ్మం ప్రజలను వెంటనే ఆదుకోవాలని, వారికి సరైన సదుపాయాలను కల్పించాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. అవసరమైతే తప్ప బయటకు రాకండి. చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్త.